శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామాలు ఇదివరకు 46 శ్లోకాలు వాటి అర్థాలని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు 47వ శ్లోకం అర్థాన్ని చెప్పుకుందాం. అంతకంటే ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఉగాది రోజున లలితా సహస్రనామాలు మొదలు పెట్టండి. పెడితే సంవత్సరం అంతా కూడా సహస్రనామాలు చదువుతూ ఉంటారు. అయితే 47వ శ్లోకం ఏమిటంటే, నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా హంత్రి నిష్పాప పాపనాశిని. నిశ్చింత అంటే చింత లేనిది. అమ్మకు చింత ఏముంటుంది? మనకు చింతలు ఉంటాయి. మనకు రకరకాల చింతలు, రకరకాల ఆలోచనలు, రకరకాల బాధలు ఉంటాయి. మనము మాయా ప్రపంచంలో ఉన్నాం కదా, లౌకిక ప్రపంచంలో ఉన్నాం కనుక మనకు చింతలుంటాయి. అమ్మ అలౌకిక స్వరూపురాలు కాబట్టి అమ్మకు చింతలు ఉండవు. నిరహంకార, అహంకారము లేనిది. అమ్మకు అహంకారం ఉండదు. ఈ సంసారం అనే మాయలో చిక్కుకున్న మనలాంటి వారికి అహంకారాలు, అల్పులకు అహంకారం ఉంటుంది. బ్రహ్మానంద లహరి అయిన అమ్మకు అహంకారం ఉండదు. నిర్మోహ అంటే మోహం లేనిది. ఇది కూడా సేమ్ ఇందాకట్లానే మోహము దేని మీద కూడా మోహము అమ్మకు ఉండదు. మనకు ఉంటుంది. పిల్లలంటే మోహం, తల్లిదండ్రులంటే మోహం, భార్య అంటే మోహం, భర్త అంటే మోహం. ఇలా మోహబంధంలో మనం చిక్కుకుంటాం. కానీ ఆ జగన్మాతకు మోహం ఉండదు. మోహనాశిని. అలాగే మనలో ఉండే మోహాన్ని, తమో గుణాన్ని కూడా అమ్మ నాశనం చేస్తుంది. ఒకసారి అమ్మని నమ్ముకుంటే ఎవరి నిజ స్వరూపాలు ఏంటి, ఈ ప్రపంచమంతా మాయ, ఇది అంతా మిథ్య అని మనకు తెలియచేసి వాళ్ళ ద్వారానే మనకు ఆ మాయలను తొలగించి మనలో ఉన్న మోహాన్ని నశింపచేస్తుంది. నిర్మమ మమతాహంత్రి అంటే మమతను కూడా అమ్మ హరించి వేస్తుంది. మనలో ఉండే మమత, అనురాగం ఇవన్నీ మనం పోగొట్టుకుంటేనే పరమపద సోపానానికి చేరగలం. ఇవన్నీ పరమపద సోపానం చేరటానికి అడ్డంకులు. ఈ అడ్డంకులన్నింటినీ అమ్మ తొలగిస్తుంది. నిష్పాప అంటే పాపము అంటనిది. అమ్మకు పాపం ఎందుకు అంటుతుంది? పాపాన్ని నశింపచేసే జగన్మాత అమ్మ. అమ్మ పాపాలను నశింపచేస్తుంది. అటువంటి అమ్మకు పాపం ఎలా అంటుతుంది? పాపనాశిని. పాపాల్ని అమ్మ మన పాపాల్ని నశింపచేస్తుంది. మన కర్మ బంధాలను విడగొడుతుంది. మన పాపాన్ని నశింపచేస్తుంది. మన కర్మలను, పాప కర్మలను తొలగిస్తుంది. మన పుణ్య ఫలాన్ని పెంచి, మనలో వైరాగ్యాన్ని పెంచి, మనల్ని మోక్ష మార్గం వైపు అమ్మ నడిపిస్తుంది అని ఈ శ్లోకంలో భావం చెప్పబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.